Sam ఎక్కడికి వెళ్తున్నావు? నిద్ర మోడ్లో ఉంది. Going to Markapur. All set. Time 5 అవుతుంది. సమన్వి బాయ్ చెప్పు. స్టార్ట్ చేశాడా నాన్న? ఎక్కేద్దాం. No no video please. First day అన్నమాట. పెళ్లి కొడుకుని చేస్తున్నారు కదా సమన్వి.
మూతి మూతి.
అదిగో వర్కింగ్ యాక్చువల్గా ఫ్రైడే ఫుల్ వర్క్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. లేట్గా లాగిన్ అయితే అని చెప్పాను.
సో వీళ్ళంతా Sam కజిన్స్. పెళ్లి కొడుకు ఫంక్షన్ అయిపోయింది. సో ఇప్పుడైతే పాపని ఇలా తీసుకొచ్చి కొంచెం సేపు ఆడుతున్నాను. వీళ్ళ అన్నయ్య ఉంటాడనమాట. సో వాళ్ళ అన్నయ్య బొమ్మలన్నీ తిని ఆడుకుంటుంది. తర్వాత ఇంకా మ్యాంగో కోసిస్తే రిలేటివ్స్ ఫుల్ తింటుంది. హైదరాబాద్ మ్యాంగోస్ నచ్చినట్టున్నాయి, మార్కాపురంవి నచ్చినట్టున్నాయి. సో చాలా హ్యాపీగా ఉంది ఆఫ్టర్ లాంగ్ టైం అందరినీ కలిస్తే ఇట్లా. సో చూస్తుండగానే <laughs> Sam కూడా అలా అలా పెద్దది అయిపోతుంది. అండ్ మార్నింగ్ మేము పెళ్ళి కొడుకుని చేసాం, మళ్ళీ ఈవినింగ్ ఏమో ఇంకా మా పిన్ని వాళ్ళు చేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళామన్నమాట. ఈ నైట్ ఏమో ఇలా రెడీ అయ్యాము. Sam అయితే ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు, ఇంకా ఈరోజే కదా ఫస్ట్ డే అందుకని. అండ్ ఆల్సో మా తమ్ముడు ఒక బర్త్డే ఉందన్నమాట. సో అదే రోజు. సో ఇంకా అప్పుడు ఆ సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నాము. ఇప్పుడు డే 2 అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఇంకా మెయిన్ పెళ్లి కొడుకుని చేస్తున్నారు. మేము మాత్రం రెడీ అయ్యి ఇప్పుడు పెళ్లి కూతురుని తీసుకురావడానికి వెళ్తున్నాము. Sam అయితే కొంచెం టైం ఉందని ఇదిగోండి ఇక్కడ ముందే వచ్చి ఇక్కడ రెడీ అయ్యి డ్యాన్స్ చేసింది సాంగ్స్ పెట్టి. ఇంకా ఆమెతో కలిపి 5 మెంబర్స్ వెళ్ళామన్నమాట. మా అక్క వాళ్ళు అండ్ మా ఫ్యామిలీ కలిపి మా శామ్తో 5 మెంబర్స్ అనమాట. సో పాప కూడా తీసుకొని వెళ్ళాము.
సో పెళ్లి కూతురుని కూడా తీసుకొచ్చేసాము. అండ్ నెక్స్ట్ నైట్ ఇంకా చేయాల్సినవన్నీ అయిపోయాక నైట్ ఇంకా మేము పెళ్లి కోసం అనేది ఇట్లా రెడీ అయ్యాము. నేనైతే రెడీ అయిపోయాను ఫస్ట్. ఇప్పుడు శామ్ని రెడీ చేస్తున్నాను. శామ్కి ఫ్రాక్ అయితే నేను అక్కడ మార్కాపురంలోనే కుట్టించాను. నాకు క్యూట్గా అనిపించింది. యాక్చువల్గా బ్లూ అనేది మేము అనుకోలేదు, ముగ్గురికి మ్యాచ్ అయ్యేటట్టు <laughs> వేసుకుంటామని అనుకోలేదు. బట్ ఫైనల్లీ మేము అవుట్ఫిట్స్ అయితే అలానే వచ్చాయి. నాది, మా హస్బెండ్ది, పాపది ముగ్గురం కూడా బ్లూ కలరే ఇప్పుడు వేసుకోబోతున్నాము. సో రెడీ అవ్వడానికైతే నాకు చుక్కలు చూపిస్తుంది మా చిట్టి తల్లి. ఇంకా దానికి కోకోమెలన్ పెట్టి రెడీ చేశాను. అండ్ ఫైనల్గా రెడీ అయిపోయి కళ్యాణ మండపానికి వెళ్ళిపోయాము. చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో అది ఇంకా ఉంచుకోవట్లేదు, అలా అయితే ఇంకా చాలా పెట్టేదాన్ని. మళ్ళీ పెళ్లి మండపం కదా, ఏమైనా మిస్ అయితే ప్రాబ్లం అవుతుందని ఎక్కువ ఏం పెట్టలేదు చిట్టి తల్లికి. అండ్ నెక్స్ట్ ఇంకా వాళ్ళ బావలు, కజిన్స్, కజిన్ బ్రదర్స్ ఇంకా అందరూ వచ్చి సరదా సరదాగా తనని ఆట పట్టిస్తూ ఆడుకున్నారనమాట. సో కళ్యాణ మండపం అంతా పిల్లలతో ఎంత కళగా మారిందో అంటే చాలా అందంగా ఉంది ఆ రోజు మాత్రం. 2 కప్స్ ఏమో ఐస్ క్రీమ్ తిన్నది. ఇంకా మొత్తం పెళ్లి మండపం అంతా తిరుగుతుంది, అస్సలు ఆపలేకపోతున్నాము. అండ్ అందరూ అంతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఆ మూమెంట్స్ని. సో క్యూట్ కదా, అస్సలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మా చిట్టి తల్లి అలా వాళ్ళ సిస్టర్స్ని అట్లా చూసుకొని తను కూడా ఇట్లా ఫ్రాక్ తిప్పుకుంటూ వెళ్తుంది. ఎంత క్యూట్ అనిపించిందో నాకైతే, చాలా చాలా ముద్దుగా ఉంది. ఇది ఎప్పుడు పెద్దదైనా ఇట్లా చూపించుకోవచ్చు. నాకు ఆ క్యూట్ వీడియోస్ అనేవి నాకు చాలా మెమొరబుల్గా అనిపించాయి. సో ఫుల్ ఎంజాయ్ చేస్తుంది Sam అయితే ఇప్పుడు. ఫైనల్గా మ్యారేజ్ అయితే అయిపోయింది May 10th evening around night 10:30కి. So మా కజిన్ హ్యాపీగా ఉండాలి అని చెప్తూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్, కంగ్రాచులేషన్స్.
ఇంకా అక్కడ ఫ్లవర్స్ అన్నీ ఉంటే చూడు వాళ్ళ తాతతో ఎట్లా ఆడుతుందో సమన్వి. ఫ్లవర్స్ అన్నీ ఎవరు కనిపిస్తే వాళ్ళ మీద వేస్తుంది, వాళ్ళ తాతని ఆట పట్టిస్తుంది. ఎంత హ్యాపీయో అట్లా ఫ్లవర్స్ వేస్తుంటే తన ఫేస్లో.
సమన్వి అమ్మా, ఏంటి తాత కొడతాడు కొడతాడు మనల్ని. చెప్పు చెప్పి నాకు హ్యాపీ మదర్స్ డే అమ్మా అని చెప్పాలి. చెప్పు హ్యాపీ మదర్స్ డే అమ్మా, హ్యాపీ మదర్స్ డే అమ్మా. No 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 no, happy Mother's Day చెప్పు నాకు. హ్యాపీ మదర్స్ డే అమ్మా, హ్యాపీ మదర్స్ డే చెప్పు తల్లి. ఎందుకే నో? నాకు ఇష్టం లేదా నీకు? అమ్మకి విష్ చేయవా? నెక్స్ట్ ఇయర్ చెప్తావా? నెక్స్ట్ ఇయర్ చెప్పు హ్యాపీ మదర్స్ డే అమ్మా.
వేసి చారేసి ఆకేసి పప్పేసి చారేసి కూరేసి అన్నమేసి అన్నీ వేసి.
సో సేమ్ డే మదర్స్ డే కూడా. సో Sam అసలు విష్ చేయట్లేదు, ఇంకా తనకి మాటలు రావట్లేదు కదా. హోప్ నెక్స్ట్ ఇయర్ అయినా తను క్యూట్గా నాకు విష్ చేస్తుందని. సో ఫైనల్గా అయితే మేము వచ్చిన పని అయిపోయింది మార్కాపురం. సో మా Cousin wedding complete అయిపోయింది. సో this is how మా మే మంత్లో మా ఫ్యామిలీలో ఒక పెళ్ళికి ఇలా అటెండ్ అయ్యాము. చాలా హ్యాపీగా అయింది. ఆఫ్టర్ లాంగ్ టైం రిలేటివ్స్ అందరినీ చూసి మేము బాగా ఎంజాయ్ చేసాము. అండ్ Sam కూడా బాగా సపోర్ట్ చేసింది, ఫుల్ ఎంజాయ్ చేసింది. అండ్ నెక్స్ట్ డే మేము త్రిపురాంతకం వెళ్ళాము. సో ఆ వీలాగ్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైతే చూడలేదో వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది. So thank you for watching this video. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.